సాంప్రదాయ వ్యవసాయ పంటలతో కాకుండా కూరగాయల సాగు చేసి పలువురు రైతులు మంచి లాభాలు పొందుతున్నారు. తమ వ్యవసాయ క్షేత్రాలలో పండించిన కూరగాయలను సమీప పట్టణాలకు తరలించి ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నారు. కూరగాయల సాగుతో మంచి లాభాలు పొందుతున్నామని చందుర్తి మండల కేంద్రానికి చెందిన రైతు సోదరులు మర్రి మల్లేశం, మర్రి లక్ష్మణ్ అన్నారు. తమ వ్యవసాయ క్షేత్రంలో సాంప్రదాయ వరి, పత్తి పాటు కూరగాయలు కూడా సాగు చేస్తున్నారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ దాదాపు గత 15 సంవత్సరాలుగా తమ వ్యవసాయ క్షేత్రంలో వరి, పత్తి పంటలతో పాటుగా కూరగాయలు పండిస్తున్నామని, దాని వలన ప్రజలకు నాణ్యమైన కూరగాయలు అందించడంతో పాటు తాము ఆర్థికంగా మంచి లాభాలు పొందుతున్నామని అన్నారు. ప్రతి రైతు తమ వ్యవసాయ క్షేత్రంలో 4-5 గుంటల స్థలంలో కూరగాయలు పండించుకున్నట్లయితే తమ కుటుంబాలతో పాటు మండల ప్రజలకు ఆరోగ్యకరమైన కూరగాయలు అందజేసిన వారం అవుతామని అన్నారు. ఈ విధంగా పండించిన కూరగాయలను మండలంలోని వివిధ గ్రామాలలో నడిచే వారాంతపు సంతలతో పాటు సమీప పట్టణాలలో విక్రయిస్తున్నామని, ఇలా విక్రయించడం వలన ఆయా గ్రామాల ప్రజలు కూరగాయల వ్యాపారుల వద్ద కాకుండా తమ వద్దనున్న నాణ్యమైన కూరగాయలను చూసి వెంటనే కొనుగోలు చేస్తున్నారని ఆనందం వ్యక్తం చేశారు. అలాగే రైతులు వరి, పత్తి మాత్రమే కాకుండా పంట మార్పిడి పద్ధతులను పాటిస్తూ వాణిజ్య పంటలను వేసి మంచి లాభాలను గడించాలని సూచించారు.
తొక్కకు సామి అంతా.
చందుర్తి మండల రైతులకు, జిల్లా రైతులకు తెలిపేది ఏంటంటే, ఈ కూరగాయల సాగు మేము ఒక 15 సంవత్సరాలు అవుతుంది. ఒక 4-5 గుంటలల్లా కూరగాయలు అనేటివి పెడుతున్నాం. ఆ కూరగాయలు వరి సాగు కంటే మిగతా పత్తి సాగు కంటే లాభదాయకంగా ఉంటున్నది. నాణ్యమైన కూరగాయలు మనం తినుడే కాకుండా, మన కుటుంబాలు తినుడే కాకుండా ఇక్కడున్న చందుర్తి మండల ప్రజలు కానీ వీళ్ళందరూ తినడానికి మంచిగా ఉంటాయి, అమ్మడానికి మంచిగా ఉంటాయి. మనం సాగు చేసిన ఈ యొక్క కూరగాయలను మార్కెట్లో తీసుకుపోయినట్టయితే ఈ కూరగాయలు నాణ్యంగా మనోళ్ళు రైతులు పండిస్తున్నారని తొందరగా కొనుడు జరుగుతుంది. ఈ మనకు ఒక 4-5 గుంటలు ప్రతి రైతు పెట్టినట్టయితే మంచిగా ఉంటుంది, లాభం ఉంటుంది, అన్ని రకాల మంచిగా ఉంటుంది. ఈ చందుర్తి మండల రైతులకు నేను తెలిపేది ఏంటంటే, ప్రతి ఒక్క రైతు ఒక 4 లేదా 5 గుంటల కూరగాయల సాగు చేసి మన చందుర్తి మండల ప్రజలందరికీ నాణ్యమైన కూరగాయలు అందించాలని నా యొక్క అభిప్రాయం.